psychology కి సంబంధించి ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసంలో ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి బిట్స్ అన్నీ కూడాను గ్యాదర్ చేసి చెప్తున్నానండి. ఫస్ట్ వన్, శిశువు ఎన్నో నెలలలో తల్లిని గుర్తించి స్పందిస్తాడు? శిశువు ఎన్నో నెలలో తల్లిని గుర్తించి స్పందిస్తాడు? సో the answer is మూడవ నెల. శిశువు మూడవ నెల నుంచి తల్లిని గుర్తిస్తాడు. నెక్స్ట్, ఏ వయస్సులో శిశువు పరిచితులైన వ్యక్తులను చూసి నవ్వడం, కొత్త వారిని చూసి భయపడడం, ఏడవడం చేస్తాడు? ఏ వయస్సులో శిశువు పరిచితులైన వ్యక్తులను చూసి నవ్వడం, కొత్త వారిని చూసి భయపడడం, ఏడవడం చేస్తాడు? సో the answer is 6-7 నెలల వయసులో శిశువు పరిచితుల్ని చూసి నవ్వడం, కొత్త వారిని చూసి భయపడడం, ఏడవడం చేస్తాడు. నెక్స్ట్, ఏకాంత క్రీడ కనిపించే దశ ఏది? ఏకాంత క్రీడ కనిపించే దశ ఏది? సో the answer is శైశవ దశ. ఏకాంత క్రీడ అనేది శైశవ దశలో కనిపించేటువంటి దశ. నెక్స్ట్, ఉద్వేగ అపరిపక్వ దశ ఏది? ఉద్వేగ అపరిపక్వ దశ ఏది? సో the answer is శైశవ దశ. శైశవ దశ ఉద్వేగ అపరిపక్వ దశ. నెక్స్ట్, సాంఘిక వికాసం మొదలయ్యే దశ ఏది? సాంఘిక వికాసం మొదలయ్యే దశ ఏది? సో the answer is పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ. సాంఘిక వికాసం మొదలయ్యే దశనే పూర్వ బాల్య దశగా చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్, పిల్లలు ఇతర పిల్లలు ఆడే ఆట కాకపోయినా దాన్ని పోలిన ఆటను ఆడడం. పిల్లలు ఇతర పిల్లలు ఆడే ఆట కాకపోయినా దాన్ని పోలిన ఆటను ఆడడం. సో the answer is సంసర్గ క్రీడ అంటాం. పిల్లలు ఇతర పిల్లలు ఆడే ఆటలు కాకపోయినప్పటికీ దాన్ని పోలిన ఆటనే ఆడడాన్ని సంసర్గ క్రీడ అంటామన్నమాట. నెక్స్ట్, వీడియో గేమ్స్ ఏ రకమైన కృత్యానికి ఉదాహరణ? వీడియో గేమ్స్ ఏ రకమైన కృత్యానికి ఉదాహరణ? సో the answer is సమాంతర క్రీడ. సమాంతర క్రీడ. వీడియో గేమ్స్ సమాంతర క్రీడా కృత్యానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, నాయకత్వ లక్షణాలు ప్రారంభమయ్యే దశ.
నాయకత్వ లక్షణాలు ప్రారంభమయ్యే దశ. సో the answer is పూర్వ బాల్య దశ. నాయకత్వ లక్షణాలు ప్రారంభమయ్యే దశని పూర్వ బాల్య దశగా చెప్పుకుంటాం. నెక్స్ట్, బలమైన ఉద్వేగ నియంత్రణ ఉండే దశ. బలమైన ఉద్వేగ నియంత్రణ ఉండే దశ. సో the answer is ఉత్తర బాల్య దశ. బలమైన ఉద్వేగ నియంత్రణ ఉండే దశనే ఉత్తర బాల్య దశగా చెప్పుకుంటాం. నెక్స్ట్, వ్యక్తి పూజ కనిపించేటువంటి దశ ఏది? వ్యక్తి పూజ కనిపించేటువంటి దశ ఏది? సో the answer is కౌమార దశని వ్యక్తి పూజ కనిపించే దశగా చెప్పుకోవచ్చు, కౌమార దశ. నెక్స్ట్, సాంఘిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనే దశ ఏది? సాంఘిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనే దశ ఏది? సో the answer is కౌమార దశ. కౌమార దశలో సాంఘిక కార్యక్రమాల్లో పిల్లలు చురుగ్గా పాల్గొంటారనమాట. నెక్స్ట్, ఉద్వేగపరంగా నెమ్మదిగా ఉండే దశ ఏది? ఉద్వేగపరంగా నెమ్మదిగా ఉండే దశ ఏది? సో the answer is ఉత్తర బాల్య దశ. ఉద్వేగపరంగా నెమ్మదిగా ఉండే దశ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్, ఇతరులను గౌరవించడం నేర్చుకునే దశ ఏది? ఇతరులను గౌరవించడం నేర్చుకునే దశ ఏది? సో the answer is ఉత్తర బాల్య దశ. ఇతరులను గౌరవించడం నేర్చుకునే దశనే ఉత్తర బాల్య దశగా చెప్పుకుంటాము. నెక్స్ట్, ఎమోషన్ అనునది ఏ భాషా పదం? ఎమోషన్ అనునది ఏ భాషా పదం? సో the answer is ఆంగ్ల. ఎమోషన్ అన్నది ఆంగ్ల భాషా పదం. నెక్స్ట్, ఎమోవరి అనే పదానికి అర్థం ఏమిటి? ఎమోవరి అనే పదానికి అర్థం ఏమిటి? సో the answer is ఉత్తేజపరచుట, ప్రేమించుట, ఉద్వేగపరచుట. ఎమోవరి అనే పదానికి అర్థము ఉత్తేజపరచుట, ప్రేమించుట, ఉద్వేగపరచుట. అలానే నెక్స్ట్, ఆనందజనిత ఉద్వేగం కానిది ఏది? ఆనందజనిత ఉద్వేగం కానిది ఏది? సో the answer is ఆతృత. ఆనందజనిత ఉద్వేగం కానిది ఆతృత. నెక్స్ట్, బాధాజనిత ఉద్వేగం కానిది ఏది? బాధాజనిత ఉద్వేగం కానిది ఏది? సో the answer is జాలి, దయ అనేవి బాధాజనిత ఉద్వేగం కానివి. నెక్స్ట్, భయాన్ని నాలుగు రకాలుగా వర్గీకరించిన వారు ఎవరు? భయాన్ని నాలుగు రకాలుగా వర్గీకరించిన వారు ఎవరు? So the answer is Lotus. భయాన్ని నాలుగు రకాలుగా వర్గీకరించిన వాడు లోటస్. నెక్స్ట్, చిన్నపిల్లల్లో సహోదర స్పర్ధ వలన ఏర్పడే భావోద్రేకం. చిన్నపిల్లల్లో సహోదర స్పర్ధ వలన ఏర్పడే భావోద్వేగం. సో the answer is అసూయ.
చిన్నపిల్లల్లో సహోదర స్పర్ధ వలన ఏర్పడే భావోద్వేగాన్ని అసూయగా చెప్పుకుంటాము. నెక్స్ట్, కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న ఒడిదుడుకులకు దశగా పేర్కొన్నవారు ఎవరు? కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న ఒడిదుడుకుల దశగా పేర్కొన్నవారు ఎవరు? So the answer is Stanley Hull. Stanley Hull. Next, తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పిల్లల పట్ల పక్షపాత వైఖరిని చూపిస్తే అది దీనికి దారితీస్తుంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల పట్ల పక్షపాత వైఖరి చూపిస్తే అది దీనికి దారితీస్తుంది. సో the answer is అసూయ. అసూయకి దారితీస్తుందన్నమాట. నెక్స్ట్, సాంఘిక సమూహంలో వారి స్థానాన్ని గురించిన అవగాహన ఏర్పడే దశ. సాంఘిక సమూహంలో వారి స్థానాన్ని గురించిన అవగాహన ఏర్పడే దశ. సో the answer is ఉత్తర బాల్య దశ. సాంఘిక సమూహంలో వారి స్థానాన్ని గురించిన అవగాహన ఏర్పడే దశని ఉత్తర బాల్య దశగా చెప్పుకుంటాము. నెక్స్ట్, పిల్లలు తోటి వారికి సహాయం చేయడం, తోటి విద్యార్థులతో కలిసిమెలిసి ఆడుకోవడం చేస్తే ఈ విద్యార్థులో ఈ వికాసం అధికంగా ఉందని చెప్పవచ్చు. సో the answer is సాంఘిక వికాసం. సాంఘిక వికాసం వలన పిల్లలు తోటి వారికి సహాయం చేయడం, తోటి విద్యార్థులతో కలిసిమెలిసి ఆడుకోవడము ఇలాంటివన్నీ కూడాను అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఒక ఉపాధ్యాయుడు ఒకే రకమైన సమాధానం రాసిన ఇద్దరు విద్యార్థుల ప్రశ్నాపత్రాలకు ఒకరికి ఎక్కువ మార్కులు, మరొకరికి తక్కువ మార్కులు కేటాయించారు. ఈ విధంగా పక్షపాతం ద్వారా తక్కువ మార్కులు పొందే విద్యార్థులు ఏర్పడే ఉద్వేగ స్థితి ఏమిటి? సో the answer is అసూయ. The answer is అసూయ. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.